Hi friends, welcome to Vijayanag cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే గుత్తి వంకాయ అంటే నూనె వంకాయ అంటారు కదండి, అలాగా వేపుడు చేస్తున్నాను. నూనె వంకాయని కొంచెం లైట్గా వాటర్ మాత్రమే చిలకరించి నేను వేపుడు అనేది చేస్తున్నాను. అది ఎలా చేస్తానని మీకు వీడియోలో చూపిస్తాను. ఒక నాలుగు లోమగ్గలు తీసుకున్నానండి, రెండు యాలకులు తీసుకున్నాను, కొంచెం కొబ్బరి తీసుకున్నాను, నువ్వులు తీసుకున్నాను. ధనియాల పొడి అనేది చేసి పక్కన పెట్టుకున్నది ఉన్నదండి, అది యూస్ చేస్తాను. కొంచెం ఏమో మనం జీలకర్ర అది అన్నీ కూడా పొడాలు ఉన్నాయండి, ఆ పొడాలు వేయి నేను వేస్తూ ఉంటాను. ఈ కూరకు నువ్వులు కంపల్సరీ ఉండాలండి. ఒక స్పూను నేను నువ్వులు తీసుకున్నాను, ఒక స్పూన్ సరిపోతుందండి. నువ్వులు అనేది చిక్కదనంగా ఉంటాయి, టేస్ట్ బాగుంటుంది. నువ్వులు తినడం వల్ల హెల్త్కి కూడా మంచిది. కొంచెం హిమోగ్లోబిన్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా నువ్వులు తినచ్చు. అలాగే కాలుష్యం తక్కువ ఉన్న వాళ్ళు కూడా నువ్వులు అనేది యూస్ చేయొచ్చండి. కొబ్బరి కూడా చాలా మంచిది శరీరానికి, మనకి ఆరోగ్యపరంగా కొబ్బరి డైలీ యూస్ చేయడం వల్ల మంచిది కూడాను. ఒక ఉల్లిపాయ అయితే తీసి నేను కోరుకుని పక్కన పెట్టుకున్నానండి. అంటే కో ఉల్లిపాయని కొంచెం క్రష్ చేసి పక్కన పెట్టుకున్నాను. కొంచెం పసుపు తీసుకున్నాను. ఆ వంకాయలకు సరిపడక ఒక ఆరు వంకాయలు అయితే పెద్ద సైజు తీసుకున్నానండి, అవి పక్కన పెట్టుకున్నాను. ఒక అర స్పూన్ ఉప్పు అయితే వేసుకున్నానండి. మేము ఉప్పు అనేది కొంచెం నేను తక్కువగానే తింటూ ఉంటామండి మా ఇంట్లో, మేము ఉప్పు ఎక్కువగా తినము. అలాగే కారం తీసుకున్నాను, కొంచెం కాశ్మీర్ రెడ్ చిల్లీ పౌడర్ తీసుకున్నాను, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు చిన్న స్పూన్తో. మేము మసాలాలు కానీ కారం కానీ ఉప్పు కానీ మేము సంపాలలో తినడానికి ప్రయత్నం అయితే చేస్తామండి. వీలైనంత వరకు నేను ఉప్పు అనేది కొంచెం తగ్గిస్తానండి, ఎందుకంటే ఉప్పు తినడం వల్ల కూడా కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి. ముందుగానే మనం అలవాటు చేసుకుంటే మంచిదని నేను కారం ఉప్పు మసాలాలు అనేవి బాగా ఎక్కువగా అయితే యూస్ చేయను. వంకాయలను అయితే ఇలాగా ఉప్పు నీటిలో కోసి పక్కన పెట్టుకున్నాను. ఒక మూకుడు పెట్టుకున్నానండి. మూకుడు పెట్టుకుని గ్యాస్ వెలిగించుకుని మనం ఆ కూరకు సరిపడగా నూనె అనేది వేసుకోవాలి. నూనె అనేది కొంచెం ఎక్కువగా వాడేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, నేనైతే సమానంగా వేస్తున్నాను. గరిటెన్నర ఆయిల్ అయితే వేసానండి, గరిటెన్నర ఆయిల్ అయితే సరిపోతుంది. ఈ వంకాయ ముక్కలకి మనం ఈ పేస్ట్ అది అప్లై చేయాలి. నేను నువ్వులు ఇవన్నీ క్రష్ చేసి ఉంచుకున్నాను కదా, మిక్సీ పట్టుకున్నాను. ఆ పేస్ట్ని కూడా ఒక రెండు మూడు స్పూన్లు అయితే వేస్తున్నానండి. మిగిలింది మరో కూరకు వాడుకుంటాను నేను, ఎందుకంటే బాగా తక్కువగానే చేస్తూ ఉంటాను నేను క్వాంటిటీ, అది కూడా మిగులుతూ ఉంటుంది. ఆ మిగిలింది ఒకసారి మనం వేసుకోకుండా మరుసటి రోజు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని వేరే కూరకు కూడా వాడుకోవచ్చు. ఈ ఉల్లిపాయ, కారం, ఉప్పు, మసాలా అన్నిటిలో పేస్ట్లో ఈ పేస్ట్ కూడా కలిపి వేసుకోవాలండి. కొంచెం ధనియాల పొడి కూడా వేసుకున్నాను. వీటన్నిటిని కలుపుకుని మనం వంకాయల్లో కూరుకుని వంకాయ ఫ్రై అనేది కొంచెం మనం చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. కూర చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి, ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఎందుకంటే చాలామంది గుత్తి వంకాయని ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో వండుతారు. ఒక్కొక్కరు కొంచెం పొడి పెట్టి వండుకున్న వాళ్ళు ఉంటారు, ఒక్కొక్కరు ఉల్లిపాయ ముద్దతోనే వేపుకున్న వాళ్ళు ఉంటారు. నూనె వంకాయ అంటే చాలామంది చింతపండు గుజ్జు వేసి పులుసు పెట్టుకుని దాన్ని నూనె అది నూనెలో నూనెలో బాగా మగ్గబెట్టి అప్పుడు గుత్తి వంకాయ పళ్ళంగానే కొంచెం పులుసు పోసి వండుకుంటారండి. గ్రేవీ కోసం నువ్వులు అవి ఎక్కువగా యూస్ చేస్తారు. కొంతమంది అయితే ఇందులో వేరుశనగ గుళ్ళు కూడా వాడతారు. నేను అవి ఏమి వాడట్లేదు, ఎందుకంటే చాలా సింపుల్గా ఉండే రెసిపీ అండి. వేసవకాలం కదా, మనం కొంచెం జాగ్రత్తగా ఉండడమే మంచిది. ఎక్కువ మసాలాలు తిన్న అవసరం లేదు. అలాగే మనం అసలు మసాలా తినకుండా కూడా ఉండలేం కనుక లైట్గా ఇలాగా వాడుకుంటే మనకి హెల్త్ పరంగా కూడా మనకి ఏ విధమైన ప్రాబ్లమ్స్ రావు. ఏది ఏ వంట చేసినప్పటికీ కూడా నేను కొంచెం ఆలోచించే వంట అనేది చేస్తూ ఉంటాను. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని vijayanag Cooking and vlogs అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి కూడా మా వీడియోస్ని షేర్ చేయండి. ఇలా గుత్తి వంకాయలు అన్నింటినీ కూడా మనం మసాలా ఏదైతే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నామో అదంతా కూడా ఈ గుత్తి వంకాయల్లో మనం చేసి పెట్టేసుకుని శుభ్రంగా వేపుకోవాలండి. ఈ గుత్తి వంకాయ కూర వండుకోవడం చాలా ఈజీ. మసాలా కూడా చూడండి, నేను పెట్టిన మసాలా సరిపోయింది. ఎందుకంటే మనం ఎంతవరకు కర్రీ వండుకో తెచ్చుకున్నామో అంతవరకే మనం కొద్ది కొద్దిగా మసాలా వేసుకుంటే సరిపోతుంది. గ్రేవీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు, కారం ఎక్కువ కావాలనుకున్నవారు ఎక్కువగా వేసుకోండి. మేము మా ఇంట్లో ఎక్కువగా కారం, ఉప్పు, మసాలాలు తక్కువ తింటాం కనుక నేను ఈ విధంగా మీకు చూపిస్తున్నాను. మీకు నచ్చిన విధంగా ఉప్పులు, కారాలు, మసాలాలు అన్నీ వేసుకుని కూడా మీరు వండుకోవచ్చు. వేసవకాలం కనుక అది దృష్టిలో పెట్టుకుని నేను వంట అనేది చేస్తున్నానండి. ఆ విధానమే మీకు చూపిస్తున్నాను. మూత పెట్టుకుని మనం మగ్గనిచ్చినట్లయితే చక్కగా మగ్గుతాయి. వంకాయలను ఎప్పుడు కూడా ముందే వాటర్ పోసుకోకుండా నూనెలో నూనె కొద్దిగా కూరకు సరిపడగా వేసుకుంటే సరిపోతుంది. బాగా ఎక్కువ నూనె అయినా మనం తినలేము. సమానంగా వేసుకుని చక్కగా వంకాయ మగ్గేంత వరకు పైన ఒక కంచం పెట్టి వాటర్ వేసి మగ్గి పెట్టుకున్న చక్కగా మగ్గుతాయి. లేదంటే మూత పెట్టేసి చిన్న సిమ్లో పెట్టుకున్న మగ్గుతాయి. ఇలా చేసుకుంటే సరిపోతుంది. వంకాయ కూర అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. వంకాయ గుత్తి వంకాయని చాలామంది గ్రేవీ కోసం కొంచెం వేరుశనగ గుళ్ళు, నువ్వులు అవన్నీ వేసి కారం, మసాలా అన్నీ ఎక్కువగా వేసుకుని చింతపండు గుజ్జు వేసుకుని కూడా వండుకుంటారు. పులుసు రూపంలో కూడా పెట్టుకుంటారు. మన ఇష్టం, ఎలా అయినా పెట్టుకోవచ్చు. నేనైతే పప్పు అయితే వండానండి. ఆ పప్పులోకి వేపుడులాగా ఉంటుంది, కొంచెం కొంచెం గ్రేవీ కూడా ఉంటుందని ఈ విధంగా చేసుకున్నాను. మాకైతే కర్రీ సరిపోతుంది. మేము తక్కువగానే వండుకుంటామండి కూర కూరలు ఏమైనా అదైనా వారాలప్పుడు నేను ఇంకా తక్కువ వండుతాను. అందువల్ల మీకు ఇలాగ తక్కువ వంటకాలుగా కనపడుతున్నాయి. ఒక పూట భోజనమే చేస్తాం. నైట్ టైం చాలా వరకు మేము భోజనం అనేది స్కిప్ చేస్తూనే ఉంటాం. టిఫిన్ అనేది చేస్తూ ఉంటాను, ఇడ్లీ కానీ ఉప్మా కానీ అలాంటివి. అలా అని చెప్పి ఎక్కువగా ఆయిల్ ఫుడ్లు అయితే నైట్ అయితే మేము తినమండి. అది మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇలా చేసి పక్కన పెట్టుకోవడమే.
చూడండి, వంకాయ ముక్కలు చక్కగా మగ్గిపోయినాయి. ఇలా చేసుకోవడమే ఫ్రెండ్స్, చాలా ఈజీ ప్రాసెస్ గుత్తి వంకాయ మనం నూనె వంకాయ వండుకోవడం అనేది. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను నేను. నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి మా వీడియోస్ని షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మా వీడియోని లైక్ చేయండి. Thank you for watching. Thank you అండి వన్స్ అగైన్ ప్రతి ఒక్కరికి కూడా.